టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థుల లిస్టులో గుడివాడ నుండి వెనిగండ్ల రాముకు సీటును ప్రకటించడంతో టీడీపీ శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంది. ఈ సందర్భంగా గుడివాడ టీడీపీ అభ్యర్థి వెనిగండ్ల రాము, మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్ తదితరులు గుడివాడ బేతవోలులోని కంచి కామాక్షి గుడి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వెనిగండ్ల రాము మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకమైన గుడివాడలో టీడీపీ అభ్యర్థిగా తనను ప్రకటించడం సంతోషకరమని అన్నారు. మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు నన్ను ఎప్పటికప్పుడు ప్రోత్సహిస్తూ నాలో మరింత ఉత్సాహాన్ని నింపారని అన్నారు. నాపై నమ్మకంతో నన్ను అభ్యర్థిగా ప్రకటించిన చంద్రబాబుకు గుడివాడను గెలిపించి బహుమతిగా ఇస్తానని అన్నారు. రాబోయే ఎన్నికల్లో కొడాలి నాని ఓటమి తప్పదని ఆయన అన్నారు. గుడివాడలో తెలుగుదేశం పార్టీని గెలిపించి గుడివాడ ప్రజలకు అంకితమిస్తానని రాము అన్నారు. మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ 20 సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా పనిచేసిన కొడాలి నాని 5,000 కోట్లకు పైగా దోచుకున్నాడు తప్ప గుడివాడను అభివృద్ధి చేసిందేమీ లేదని అన్నారు. గుడివాడ ప్రజలు కొడాలి వెంకటేశ్వరరావుపై విసిగిపోయి ఉన్నారని, రాబోయే ఎన్నికల్లో కొడాలి నాని ఓటమి తథ్యమని అన్నారు.
చెప్పాల్సి వస్తే మొట్టమొదటిగా వాన రావి వెంకటేశ్వరరావు గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేయాల్సిన విషయమైన, ఆయన ఒక మనిషి ఎంత అప్పుడు దాకా ట్రై చేసిన మనిషి ఒక్కసారిగా ఇలా నన్ను ఇంత ఆశీర్వదించి కౌగులించుకుని బేసిక్గా నన్ను ముందు నడిపిస్తా ఉన్నారు. ఇది చాలా అద్భుతమైన విషయం, అరుదుగా కనపడుతుంది. ఇలాంటి మన మహానుభావులు ఇంకా ఉన్నారు మన దీంట్లో అనేది చాలా ఆనందంగా ఉంది. తలుచుకుంటేనే మామూలుగా అంతే ఎంత ఈజీ, మనం ఎంతో ఈజీగా అనిపించేస్తూ ఉండొచ్చు, కానీ ఇంత బిగ్ డెసిషన్ని ఆయన అంత చక్కగా ఆహ్వానించి ముందు తీసుకెళ్లి ప్రతిరోజు నాకంటే ముందే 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 రెడీగా ఉండి ఎక్కడికి వెళ్దాం, ఏం చేద్దాం, ఏ పని ఉంది, ఎక్కడ ఏం ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, అవి చాలా చేసుకొచ్చేస్తాం, అడగక ముందే ముందే చేస్తున్నారు. అసలు అడగాల్సిన అవసరం నాకు లేకుండా ఉంది. నేను సింపుల్గా ఆయనతో పాటు ఆయనకు వెనక తిరుగుతున్నాను అంతే. ఈ ఎంత గొప్పగా నన్ను ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్తున్నందుకు ప్రత్యేకమైన thanks రావి వెంకటేశ్వరరావు చెప్తున్నాను మా అన్నయ్యకి దీంట్లోకి. అలాగే మిగతా అందరూ నాయకులు, జనసేన నాయకులు శ్రీకాంత్ కానీ, అలాగే యలవర్తి శ్రీనివాస్ గారు కానీ, మిగతా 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 నాయకులందరూ కానీ, ఇప్పుడు పిన్నమనేని వెంకటేశ్వరరావు గారు కానీ, అందరూ ఆశీర్వదించుకుంటారు దీంట్లో తీసుకెళ్తున్నారు. బాబ్జీ గారు కానీ, ఎవరు చూసినా కానీ మమ్మల్ని ఆశీర్వదించి మన ముగ్గురు మండలాధ్యక్షులు పూర్తిగా నన్ను ముందు నుంచి వచ్చిన తర్వాత అసలు పూర్తిగా ఓన్ చేసుకుని అందరూ తీసుకుని వెళ్తున్నారు. మా చిన్నాటి మిత్రుడు మా దింటాల రాంబాబు గారు టౌన్ అధ్యక్షులు, ఆయన కూడా మమ్మల్ని అందరినీ ఎంతో నడిపించుకుంటా ప్రతి వార్డుకి ఏర్పాట్లు చేసుకుంటా అసలు ఎలా నడవాలి అంటే రాజకీయం కొత్తగా ఉన్న నాకు ఏ మాత్రం ఇబ్బంది కలగకుండా చూసుకుంటున్న నాయకులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రజలు కూడా అంతటి స్పందన చూపిస్తా ఉన్నారు. అందరు ఐక్యత చూసి ఆశ్చర్యపోతా ఉన్నారు. ఇప్పుడు దాకా ఏదో అయిపోతుంది, ఏదో ఒకటి చేద్దామని, ఏదో గొడవ పెడదామని చూస్తున్న వైఎస్ఆర్సీపీకి అణు మాత్రం కూడా కొంచెం కూడా గ్యాప్ దొరకకుండా ఇంత ఇంత చక్కగా కలిసి పనిచేసుకుంటూ పోతుంటే ఏం తెలియని ఏదో తెలియని అని అయోమయంలో పడిపోయారు మొత్తం. నాకు ఈ రోజు నేను ఇక్కడ నుంచి ఇక్కడ ఈ కంచి కామాక్షి దేవి పీఠం ముందు కూర్చుని మీకు అందరికీ చెప్తున్నాను ఒక్కటి, ఈ అభ్యర్థిత్వం కానీ అలాగే ఈ గెలుపైనా ఈ ఓటమైనా కానీ నాది ఒక్కరిది కాదు, మన తెలుగుదేశం పార్టీ మొత్తాన్ని ప్రత్యేకంగా ముప్పావు భాగం రా వెంకటేశ్వర గారికి ఇవ్వాల్సిన అవసరం ఉంది దీంట్లో, ఈ గెలుపులో దీంట్లో. అలాగే మిగతా నాయకులు అందరూ ఎంతో కష్టపడి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ జనసేన వారు అసలు ప్రత్యేకంగా అసలు మాతోటి కలిసి పూర్తిగా మమ్మల్ని వెంట నడుస్తా చాలా తీసుకెళ్తున్నారు. ఈ గెలుపులో అందరికీ సింహభాగం వెళ్ళిపోతుంది. నాకు మిగిలేది చాలా అతి తక్కువ మిగిల్చుకోదలుచుకున్నాను. ఎందుకంటే ఇంతమంది లేకుండా నేనేం చేయగలిగిన వాడినో, ఎంతవరకు వెళ్ళగలిగేవాడినో నాకే తెలియదు. కానీ విజయం చాలా క్లియర్గా కనబడుతుంది. ఓకే, ఇలా ఈ మా ఉమ్మడి మా కృషి మొత్తం చూస్తూనే ఉండి ఉంటారు బాబు గారు కానీ, మిగతా నాయకులు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, వారిద్దరికి కూడా ప్రత్యేకంగా, అలాగే లోకేష్ బాబు కూడా ప్రత్యేకమైన thanks చెప్తా ఉన్నాం. ఓకే, మా ఉమ్మడి కృషి మీరు గుర్తించినందుకు, మా ఉమ్మడి అభ్యర్థాన్ని నిల్చోబెట్టినందుకు, అనౌన్స్ చేసినందుకు అందరికీ thanks చెప్పుకుంటూ,
సీటు అనౌన్స్ చేశారు కదా సార్, ఇప్పుడు నానిని ఓడించాలని నమ్మకం మీకు ఏర్పడిందంటారా?
నాని
ఆల్రెడీ ఓడిపోతున్నాడని చెప్తున్నాం కదండి, ఓడిపోతున్నాడు.
ఓడించడం అనేది పెద్ద మ్యాటర్ ఏం కాదనేది ఎప్పుడో డిసైడ్ అయిపోయాను.
నాని పని అయిపోయింది, నాని పని అయిపోయింది. అది
ఇప్పుడు నానేనే పోటీ చేస్తున్నానని నమ్మకం మీకు ఉంటే చెప్పండి బేసిక్గా.
ఇప్పుడు ఆడే సీట్ ఇస్తారో కూడా దిక్కులేదు ఆడికి. ఆడెత్తుకు ఆడి జగన్మోహన్ రెడ్డి ఎత్తుక్కోవాలి ఆడి సీటు.
అదో ఇప్పుడు క్లియర్గా మాట్లాడుకుంటే మాకు పేరు ఇచ్చారు, ఇంకా పేర్లు అనౌన్స్ కానీ వాళ్ళని అడగండి ఇంకా ఏం చేయాలన్నది, ఎవరు ఓడించాలనేది విత్తనం.
పోతాడు నాని ఈ సంవత్సరం.
జాగ్రత్త అండి. మనం అందరం తప్పకుండా ఈసారి బ్రహ్మాండమైన విజయం సాధించబోతున్నాం. ఎప్పుడూ లేనంత, ఎప్పుడు గుడివాడ చరిత్రలో కనపడిన గుడివాడ.
మీకు ఎందుకు డౌట్ వచ్చింది? 100% మనం 100% విజయం సాధిస్తున్నాం. మీకు అర్థమయ్యే ఉండాలి ఇప్పటికే. ఆడు పని అయిపోయింది, పారిపోతాడు, గుడివాడ అడుగు పెట్టడు, చూస్తా ఉండండి. ఈ సొల్లు కౌరులు చెప్పి.